అబ్బాబ్బాబ్బా, ఈ చిచ్చి, రిటైర్ అయినా కూడా నాకు ఈ ఫోన్లు బాగా తప్పేట్టుగా లేదు. Hello, good morning.
Good morning sir. Sir Rudhir గారు, నేను మీకు మీ వంటలకు మంచి అభిమానినండి.
ఆహా, thanks.
Hello hello.
అబ్బాబ్బా, ఏది ఆగట్లేదు కదా, వీడెవడో. హలో,
హలో రుధీర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
నేను మీ స్వీట్ హార్ట్ స్వీటీనండి. సార్, ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీరు పట్టించుకోవట్లేదు సార్. ప్లీజ్ అర్థం చేసుకోండి సార్.
అర్థం చేసుకోవడం కాదే, ఆత్మహత్య చేసుకోవాలని ఉంది. అయినా వీడు నన్ను ఇక్కడ ఇరికించి ఎక్కడికి వెళ్ళాడో చెప్తా. ఎక్కడున్నారు?
అంకుల్, మేము బిగ్గెస్ట్ ఏరియాలో చాలా బిజీగా ఉన్నాం అంకుల్.
అంత బిజీ ఏంట్రా?
అబ్బా, మీరు ఫోన్ పెట్టేయండి అంకుల్, అక్కడ మసాలా మాడిపోతుంటే.
రే రే, అది కాదురా.
ఒరే దీర్.